Hi hello welcome back to Lakshmi'sKitchenandvlogs.
ఏం చేస్తున్నావు అత్తమ్మ?
వంకాయ ఆలుగడ్డ చేస్తున్నాము.
వంకాయ ఆలుగడ్డ. ఏమేమి కావాలా?
ఆలుగడ్డ ఆలుగడ్డ, వంకాయ, ఉల్లిగడ్డ, టమాటాలు, అల్లం ఎల్లిగడ్డ, ధనియాలు, కొత్తిమీర, కరివేపాకు, ఇవే. ఉప్పు, కారం, రెండు పచ్చిమిరపకాయలు
ఎలా చేసుకోవాలో చూపి అత్తమ్మ.
వేయించుకోవాలి. దోరగా వేయించుకోవాలి, మంచి మంచి వాసన వచ్చే వరకు. ఇట్లా చిటపట చిటపట అంటుంటే అప్పుడు ధనియాలు మంచి వాసన కూడా వస్తుంటుంది. చూసారా, అయిపోయింది. ఈ పక్కన పెట్టేసుకోవాలి. రెండు కూర గంటలతో నూనె. మీరు కుండలైనా చేసుకోవచ్చు, క కడాయిలైనా చేసుకోవచ్చు, గిన్నెలైనా చేసుకోవచ్చు, మీ ఇష్టం అది. మేమైతే కుండలనే చేసుకుంటాం. వంకాయ వేస్తే వంకాయ వేస్తే కుండలు వేస్తే చాలా బాగుంటుంది. అందుకే పావు స్పూన్ అంతా జీలకర్ర, కొద్దిగా మెంతులు, కొంచెం వేగితే అయిపోయి. ఇప్పుడు ఒక స్పూన్ అంతా అల్లం ఎల్లిగడ్డ. ఇది నూరిందండి, మేము రోట్లోనే నూరుకుంటాము, అందుకే ఇట్లుంది ఇది. ఒక నిమిషం అల్లం ఎల్లిగడ్డ ఫ్రై కావాలి నూనెలో. ఒక నిమిషం అల్లం ఎల్లిగడ్డ ఫ్రై కావాలి నూనెలో. తర్వాత సగం స్పూన్ పసుపు, రెండు స్పూన్లు కారం, రెండు స్పూన్లు కారం. ఇప్పుడు ఆలుగడ్డ వేసుకోవాలి.
కూర తగ్గట్టుగా ఉప్పు. ఇప్పుడు కరివేపాకు, కొంచెం కొత్తిమీర. ఇది ఒక నాలుగు నిమిషాలు మగ్గనియాలి. నాలుగు నిమిషాలు అయిపోయింది. ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు వంకాయలు వేసుకోవాలి. ఉప్పు పసుపు నీళ్ళలో నానబెట్టుకుంటే నల్లగా వంకాయలు, ఇంకో చేదు కూడా రావు. రెండు నిమిషాలు వంకాయ ఆలుగడ్డ అంతా మగ్గాల. మూత పెట్టుకోవాలి. లోపల వేడి నీళ్ళు కాసుకోవాలి. వంకాయలు చూపించి పెట్టు సరే. ఇప్పుడు తురిమిన కొబ్బరి నూరు నూరుకొని కూడా వేసుకోవచ్చు, ఇట్లా కూడా వేసుకోవచ్చు. ఓ స్పూన్ అంత కాబెట్టుకునే వేడి నీళ్ళు. చన్నీళ్ళు కూరలో పోయిద్దండి, వేడి నీళ్ళు పోస్తేనే బాగుంటుంది బాగుంటుంది. అందుకే మేము వేడి నీళ్ళే పోసుకుంటాం. టమాటాలు ఇప్పుడు బాగా పది నిమిషాలు ఉడికించుకోవాలి కూర.
ఇప్పుడు రెండు పచ్చిమిరపకాయలు చీలికలు మూత పెట్టేసుకో. ఇప్పుడు ఇప్పుడు మూత తీసుకుంటాం, తీసుకొని చూస్తాం. టమాటా కొద్దిగా ఇట్లా అనుకోవాలి, కొంచెం అనుకుంటే ఉడికిందా లేదా ఒకసారి ఇట్లా ఉడికిపోయింది. ఇంకా రెండు నిమిషాలు ఉడికితే అయిపోతుంది. రెండు నిమిషాలు మూత పెట్టుకోం మళ్ళీ. రెండు నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు ఇందాక వేయించుకొని ధనియాలు, ఇందాక వేయించుకున్న ధనియాలు, ఎల్లిపాయలు పొడి ఇట్లా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి ఇట్లా అనుకొని ఒక్కసారి ఇట్లా అనుకొని మూత పెట్టుకోవాలి. ఒక నిమిషం ధనియాల పొడి వంకాయ నుంచి పట్టేటట్లు మూత పెట్టుకోవాలి. అయిపోయింది ఒక నిమిషం. ఇప్పుడు కొంచెం కొత్తిమీర. అయిపోయింది కూర. మీరు కూడా చూసుకోండి, మీరు కూడా చూసి చేసుకోండి. చాలా బాగుంటుంది వంకాయ కూర, వంకాయ ఆలుగడ్డ టమాటా.